Friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇంకా ఆదివారం కదా, మా జైగాడైతే ఇంటికాడుండి నాకు ప్రాణం తింటాడు. ఇంకా గొల్ల గొల్లగా అరుస్తాడు, ఇంకా గోల గోల వారి వాళ్ళ రద్దే ఏరు, ఇంకా అలా చేస్తారు. అందుకోసం అయితే ఇంకా మధ్యాహ్నం కల్లా ఐస్ క్రీమ్ బండి వాళ్ళు అయితే చాలా మంది వస్తూ ఉంటారు. ఆ పిల్లలు అయితే గుల్ల గుల్ల ఏడిసి నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని ఏడుస్తున్నారు. అందుకోసం నేనైతే ఒక ఐస్ క్రీమ్ ఇంటి ఇంట్లోనే ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నాను నేను. అమ్మా జైగాడు అడుగుతున్నాడా? నువ్వు ఏమైనా తక్కువ తింటావు, పొద్దున కానీ సాయంత్రం దాకా తింటూనే ఉంటావు. అందుకోసం అయితే ఐస్ క్రీమ్ ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? ముందుగా అయితే పాలైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ఇద్దరే కదా, సరే ఒక ఐస్ క్రీమ్ చాలే అని నేనైతే ఒక పా ప్యాకెట్ పాలు తీసుకున్నా. ముందు కాగబెడుతున్నా, సిమ్లో పెట్టేసి కాగపెట్టినాక ఏం చేయాలో చూపిస్తాను. ఒక అందులోనే హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. భలే ఉంటాయి ఇది అయితే, చాక్లెట్ కలిసిద్ది కదా ఇందులో, అందుకోసం హ్యాపీ హ్యాపీ బిస్కెట్తో అయితే బాగా కుదిరిద్ది కూడా ఐస్ క్రీమ్. అందుకోసం ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. తర్వాత హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు అయితే నేను తీసుకున్నాను రెండు ప్యాకెట్లు అయితే. ఇది అయితే మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టాలి. హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు అయితే సూపర్ ఉంటాయి.
వినపట్టద్దు.
ఇది ఎంతో ఐస్ క్రీమ్ ఎలా అంటే ఇంకా ఐస్ క్రీమ్ ఎలా తింటాం మేము బయట కొనుక్కునే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇంట్లో కూడా చేసుకుంటే సూపర్గా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందులోనే పంచదార కూడా వేసుకోవాలి.
మూడు స్పూన్లు
పంచదార కూడా వేసుకొని స్పూ మూడు స్పూన్లు అయితే నేను పంచదార తీసుకున్నాను ఇక్కడ. పాలైతే కాగే కల్లా ఇదైతే మిక్సీ పట్టుకోవాలి.
కానీ
మిక్సీ పట్టుకున్నాక ఏం చేయాలో చూపిస్తాను. ఈ గిన్నె మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ లాగైతే మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ ఎలా అంటే ఇలా మెత్తగా రావాలి. ఇలా మెత్త పౌడర్ వచ్చినట్టు వస్తే బాగుంటుంది టేస్టీగా కూడా.
పౌడర్ వచ్చినట్టు.
మళ్ళీ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. నేనైతే రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను, ఎందుకంటే మాకు ఇద్దరే కదా ఇప్పుడు ఉంది ఇంటికాడ, అందుకోసం అయితే ఇదైతే
నీకు నాకు లడ్డుగాడికి.
నీకు చేయాల్సిన లడ్డు వాడికి ఎలా ఉందో తిని టేస్ట్ చేసి ఒకసారి చెప్పండి, సరేనా? ఎలా ఉంది? ఒక గిన్నెలో తీసుకున్నాం కదా,
ఏం నేర్చుకున్నావు అమ్మా ఇవన్నీ?
ఇదిగో ఇందులోనే ఈ కాగిన పాలైతే పోసేసుకోవాలి.
అన్నీ పోయేది.
దీనికి సరిపోయాడా అంతే పొయ్యాలి.
ఇది కొద్దిగా చల్లార్చాలి, ఒక్క ఐదు నిమిషాలు, ఒక ఐదు సెకండ్లు, ఒక పది పదిహేను నిమిషాల వరకు అయితే కొద్దిగా ఇలా బాగా కలిపేసి
చాక్లెట్ జ్యూస్ ఉన్నట్టు ఉంది వాసన.
అలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
వాసనకే అర్థమైపోతుంది.
ఆపే ఏం చేయాలో చూపిస్తాను. దీనికి మళ్ళీ తీసుకొని తినాలంటే ఈలు అవ్వాలి కదా, అందుకోసం అయితే రెండు పుల్లలు అయితే తీసుకున్నాను నేను. ఇందులో గ్లాసులో అయితే ఎంతవరకు కావాలో అంతవరకు అయితే మాకు తీసుకోవచ్చు.
నువ్వు సమానంగా పోయామ్మా మా ఇద్దరికి.
సమానంగా లేరా, నేను తక్కువ ఎక్కువ పోయాను కదా. ఇందులోనే ఒక పుల్ల వేసి ఇలా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో, డీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేస్తే ఈ గ్లాసులు అయితే సూపర్గా గడ్డుగా బాగా కూల్గా అవుతాయి. డీ ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే ఐసు తయారైద్ది మాకు,
గడ్ గడ్డ గట్టది బాగా అయింది. తర్వాత ఆ పుల్లలు పట్టుకో పుల్ల అందులో ఇరిగిపోతాయి.
సూపర్గా ఉంటుంది.
పళ్ళు పుల్లలు పట్టుకొని బయటికి లాగితే అయిపోద్ది.
అయిపోయి తినొచ్చు, చాలా హ్యాపీగా కూర్చొని అయితే టేస్టీగా టేస్ట్ చేయొచ్చు. నేనైతే ఒక చిన్న పాల ప్యాకెట్లో ఒక రెండు బిస్కెట్ ప్యాకెట్లు నేనైతే రెండు గ్లాసులు అయినాయి. ఇవైతే మా జైగాడికి లడ్డుగాడికి అయితే ఫుల్ సరిపోయిద్ది నాకైతే. ఇలాగే డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక్క గంట ఒక్క గంట కానీ పెట్టేసామనుకో, గంట అయినా అరగంట, గంట ఖచ్చితంగా గంట అయితే పెట్టేయండి.
గంట అయినా అరగంట అయినా.
సూపర్గా రెడీ అయిపోతాయి ఐస్ క్రీమ్ అయితే. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ ఫుల్ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయింది. ఒకసారి తిని చూడండి ముందు, ఎందుకంటే మా పిల్లలు రోజు మధ్యాహ్నం అయితే ఏదో ఒకటి ఐస్ క్రీమ్ బండి వచ్చినప్పుడల్లా వాడైతే మా లడ్డుగాడైతే గుల్ల గుల్లగా ఏడుస్తాడు ఐస్ ఐస్ అని. అందుకోసం నేనైతే ఇంట్లోనే టేస్టీగా చాలా టేస్టీగా అయితే ఐస్ క్రీమ్ అయితే తయారు చేశాను నేను.
ఎప్పుడు ఎప్పుడు చేస్తావు?
తర్వాత
నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడా?
సరే మళ్ళీ వచ్చిన ఒక గంట తర్వాత తీద్దాం, ఎలా ఉందో చూపిస్తాను. మేమైతే నిద్ర లెగిసి లెగిసాకల్లా నిద్రపోయి లెగిసాకల్లా ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది. బాగుందా? సూపర్ ఐస్ క్రీమ్ అయితే అదిరిపోయింది. ఇలా చేసుకోండి ఎవరైనా కానీ. బా చూసారా, ఐస్ క్రీమ్ కారిపోతుంది కూడా. తిను అన్నయ్య లేపు, అన్నయ్య లేపు. బాగుందా లడ్డు? బాగుందా? ఇటు బాగుందా? సూపర్ ఉంది చెప్పు.
సరే బాయ్, నా వీడియో అయితే ఇంతవరకు అయితే తీయగలిగాను నేను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, విష్ణు ఇలా చేశాడంటే నేనే నమ్మలేకపోతున్నాను. అసలు ఇంట్లో ఏ వస్తువు కూడా ఉంచటం లేదు విష్ణు అయితే. ఏందా ఏ వస్తువు కూడా ఉంచకుండా మొత్తం కూడా ఇలా చేస్తున్నాడు, ఈ పని చేస్తున్నాడు అనుకున్నా. ఏంద్రా డబ్బులు లేవురా. ఈ ఉన్న సిల్వర్ బొచ్చెలు మొత్తం కూడా ఏది వద్దని మొత్తం కూడా ఏరిచ్చాడు. మొత్తం ఏరి చిన్న తప్పాలి అయినా కూడా సరే, పాలు తాగే కాగబెట్టే తపాళ్ళైనా కానీ సరే మొత్తం కూడా గోతంలో వేసేసాడు. ఇంకా మళ్ళీ కా పాలు కాగబెట్టుకోవడానికి ఏమి లేవని స్టీల్ గిన్నెలు ఇత్తడి అయితే రెండు తెచ్చాడు విష్ణు అయితే, అవి వాడుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మొత్తం కూడా ఈ సిల్వర్ సామానం మొత్తం కూడా తీసుకుని వెళ్ళి అమ్మేశాడు. అమ్మేసి దానికి తోడైతే ఇంకోటి తెచ్చాడు విష్ణు. ఉండి నేను మొత్తం ఒక్కసారి తేబాకు విష్ణు, ఇత్తడి ఎందుకులే, నేను ఇప్పుడైనా కానీ వాడట్లేదు కదా, ఎప్పుడో ఒకసారి వాడుకోవటానికి ఏదో ఒకటి తేమన్నా. అందుకోసం విష్ణు అయితే ఒక ప్లేటు బాండి అయితే తెచ్చాడు.
ఏం ప్లేట్ అది? అన్నం తినేదా?
అన్నం తినేది కదా, దాని మీద ఇత్తడిది. ఇదిగో బాండి అయితే భలే మోడల్గా ఉంది, సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది కూడా.
దానిపైన సిబ్రాక్ అది.
రాకు బాగా నచ్చింది, ముద్దుగా ఉంది.
లోపల కూడా చూపి, లోపల
ఇదైతే పెద్ద పెద్ద ఇల్లు ఉన్నోళ్ళు అయితే, పెద్ద డాబాలు ఉన్నోళ్ళు అయితే ఇందులో గులాబ్ పువ్వు వేసుకొని వాటర్ పోసుకొని ఈ బల్లా మీద పెట్టుకుంటా సూపర్గా ఉంటది. దాని మీద అయితే ఇంకా ఈ సిబ్రాకు ఉండదు, దీని మీద ప్లేట్ అయితే ఉండదు. అందువల్ల దీంట్లో అయితే పువ్వులు వేసి వాటర్ వేసి అయితే పక్కన పెట్టేసుకుంటే అందంగా స్మూ బరే బాగా కనిపించిద్ది అందంగా అయితే. దీనికి తోడు గులాబ్ పువ్వు ఉంటేనే అందంగా ఉంటది. నేనైతే ఇంట్లో వాడుకోవటానికి ఇదే తెచ్చుకున్నాను. బాగా
లోపల కూడా చూపి.
బాగా చూపించేది ఏముంది, బాగానే ఉంది. ఈ పని చేస్తున్నాడు విష్ణు అయితే. ఉన్న ఇంట్లో ఉన్న మొత్తం సిలవరి సామానం మొత్తం కూడా అమ్మేస్తున్నాడు. అమ్మేసి ఏది వాడకూడదు సిరి, సిలవరి దాంట్లో వండుకొని తినకూడదు, మంచిది కాదు అని అయితే మొత్తం కూడా అమ్మేస్తున్నాడు. అమ్మేసి ఇదిగో ఇలాంటి డబ్బులు ఉన్నప్పుడు ఒకసారి ట్రిప్పుకు ఒక వస్తువు అయితే తెచ్చిస్తున్నాడు నాకు. సరే అని మొన్న అయితే స్టీల్ టిఫిన్ అయితే తెచ్చిచ్చాడు, పులిహోర టిఫిన్. పులిహారం ఎక్కడికైనా గుళ్ళకి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ పిల్లలకి వేసుకుని వెళ్ళేటప్పుడు ఇంకా ఏదో ఒకటి తినడానికి తీసుకుని వెళ్ళాలి కదా, అందుకోసం పులిహోర టిఫిన్ అయితే ఒకటి తెచ్చుకున్నాను నేను. అదైతే ఎక్కువ పట్టిద్ది కూడా, కొండ ఎక్కేటప్పుడు అయితే పనికొచ్చిద్ది మాకు, పిల్లలకి వేసుకొని తినిపించుకుంటా వెళ్ళొచ్చు.
భలే ఉన్నావే. అందుకోసం ఒక టిఫిన్ అయితే తీసుకున్నా, స్టీల్ టిఫిన్. ఇంకా విష్ణు డబ్బులు ఉన్నప్పుడల్లా అయితే ఇది ఒకటి తెచ్చాడు. ఇప్పటికి ఇంకో టిఫిన్ కూడా తెస్తానన్నాడు. వద్దులే విష్ణు, ఇప్పుడు సెట్ గిన్నెలు తెచ్చుకుందాం ఈసారి అన్న. సరేలే అమ్మ నీ ఇష్టం, నువ్వు ఏ తెమ్మంటే అది తెస్తానన్నాడు. ఇంతవరకు అయితే వీడియో తీయగలిగాను నేనైతే. విష్ణు అయితే ఇలా చేస్తాడు అనుకోవాలా. ఇంట్లో సిల్వర్ సామాను మొన్నటి దాకా సిల్వర్ దాంట్లో వండుకోకూడదు అన్నాడు. ఇప్పుడైతే సిల్వర్ సామాను ఇంట్లోనే వద్దంటున్నాడు. మొత్తం కూడా అమ్మేస్తున్నాడు ఏది ఉన్నా కానీ. ఇంకా ఏది ఇంట్లో ఉంచలేదు. పెద్ద పెద్ద దబరాలు అయితే ఉన్నాయి, అవి బంతికి వాడతారు పెద్ద.
అది ఉంటే అందులో వాడుతున్నావుగా.
ఇంకా మామూలుగా ఫంక్షన్లు అయితే ఫంక్షన్లకి వాడే దబరాలు అయితే ఉన్నాయి ఇంట్లో. అవి కూడా అమ్ముతారా విష్ణు అంటే దానికి కూడా ఒక టైం వచ్చినప్పుడు అమ్ముదాంలే అన్నారు. ఇంకా సరేనే నేను పక్కన అయితే పెట్టేశాను. ఇది అయితే ఇచ్చాడు, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫోన్ ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?